Bigg Boss Agni Pariksha one of the contestants Divya Nikita గారు bigg boss హౌస్లోకి కొత్త హౌస్ మేట్గా ఎంట్రీ ఇచ్చారు. నిజానికి bigg boss అగ్ని పరీక్షలో ప్రేక్షకులకు నచ్చిన కంటెస్టెంట్స్లో ఒకరు డెఫినెట్గా దివ్యా నిఖిత గారు. అయ్యో ఆమెను ఎందుకు సెలెక్ట్ చేయలేదు అని ఫీల్ అయిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. అగ్ని పరీక్షలో నుండి bigg boss హౌస్లోకి వెళ్ళిన ఆరుగురు కంటెస్టెంట్స్ నిజానికి bigg boss ఆశించినంత మేరలో పెర్ఫార్మెన్స్ చేయకపోవటం వల్ల మళ్ళీ వైల్డ్ కార్డుగా అగ్ని పరీక్షలోని మిగిలిన టాప్ కంటెస్టెంట్స్ ని పంపించాలని bigg boss అనుకున్నాడు. నిజానికి చాలా మంది దివ్యా నిఖితాని పంపించి ఉండాల్సింది, ఆమె చాలా బాగా ఆడి ఉండేవారు అని చాలా మంది అనుకున్నారు. అలాగే bigg boss కి కూడా దివ్యా నిఖితాని పంపించాలనే ఉంది. మరి అలాంటప్పుడు స్ట్రైట్ గా ఆమెనే పంపిస్తే అయిపోయేది కదా వైల్డ్ కార్డ్ ఎంట్రీ లాగా అన్నదే చాలా మంది ఇప్పుడు చర్చించుకుంటున్న విషయం. అనవసరంగా ఆమెతో మిగిలిన ముగ్గురిని పంపించి వాళ్ళతో ఓట్ అప్పీల్ చేయించి మీరు ఎవరితో స్వాప్ అవ్వాలి అనుకుంటున్నారు అని ఇంకా రకరకాల ప్రశ్నలు కంటెస్టెంట్స్ చేత వేయించుకొని ఆ తర్వాత హౌస్ మేట్స్ అందరి డిస్కషన్ జరిగిన తర్వాత కండక్ట్ చేసిన ఓటింగ్లో ఆమెకు ఓట్లు పడకపోయినా కూడా ఆమెనే పంపించారు. ఎవరు ఎవరికి ఓటు వేశారన్నది మాత్రం చూపించలేదు. అలాంటప్పుడు ఈ ప్రాసెస్ అంతా ఎందుకు అన్నదే bigg boss ప్రేక్షకుల ప్రశ్న. నిజానికి ఈమెతో పాటు వెళ్ళిన మిగిలిన ముగ్గురు కంటెస్టెంట్స్ కన్నా కూడా దివ్యా నిఖిత గారే చాలా బాగా మాట్లాడారు. ఆమె మాట్లాడే విధానం చూసిన తర్వాత హౌస్ మేట్స్కైనా ప్రేక్షకులకైనా ఈజీగా తెలిసిపోతుంది ఆమె చాలా తెలివి కల మనిషి అని. ఆ తర్వాత హౌస్ మేట్స్ డిస్కషన్లో కూడా తెలిసిపోతుంది. ముఖ్యంగా సంజన గారు దివ్యా నిఖిత గారు వస్తే వీళ్ళందరూ ఆడవాళ్ళు పచ్చడైపోతారు అన్నట్టుగా కూడా తన అభిప్రాయం చెప్పింది. దీన్ని బట్టి వాళ్ళందరూ ఈమెను చూసి భయపడుతున్నారు. వీళ్లకు సరైన మనిషి ఎవరు అంటే దివ్యా నిఖిత మాత్రమే.
bigg boss ఏ నిర్ణయం తీసుకున్నా పర్వాలేదు, కానీ వాళ్ళు ఎవరికి ఓట్ వేశారన్నది ప్రేక్షకులకి చూపించి ఉంటే బాగుండేది. ఎవరెవరు ఎలా మాట్లాడుతున్నారో ఆలోచిస్తున్నారో మనకి ఒక క్లారిటీ వచ్చి ఉండేది. దివ్యానిఖిత గారిని మీకు ఈ హౌస్లో ఎవరు పోటీ అని అనుకుంటున్నారు అంటే ఆమె భరణి గారి పేరు చెప్పింది. అప్పుడు సంజన గారి ఫేస్ చూడాలి. సరిగ్గా అప్పుడే సంజన గారి మైండ్లో రిజిస్టర్ అయిపోయింది దివ్యానిఖిత గారు. అందుకే మొదటి రోజే రివెంజ్ స్టార్ట్ అయిపోయింది. ఆమెకు సంబంధించిన సామాన్ని దొంగిలించటానికి అప్పుడే ప్లాన్లు మొదలు పెట్టేశారు. అసలు వీళ్ళు రావడానికన్నా ముందే సంజన గారు రెండు దొంగతనాలు చేశారు. ఈమె చేసే దొంగతనాలు రెండు రకాలు. మొదటి రకం ఏంటంటే తన కడుపు నింపుకోవడానికి ఎగ్, ఆరెంజెస్, కూల్ డ్రింక్స్ అలాంటివి దొంగతనం చేస్తుంది. ఇది చూడటానికి ప్రేక్షకులకి కూడా చాలా బాగా అనిపిస్తుంది, సరదాగా అనిపిస్తుంది, ఇందులో డౌట్ ఏమీ లేదు. ఇక రెండవ దొంగతనం ఏంటంటే ఈమెకు ఎవరి మీద కోపం ఉంటుందో వాళ్ళకు సంబంధించిన వస్తువులని దొంగతనం చేస్తుంది. అందులో ఈమెకి వచ్చే లాభం ఏమీ ఉండదు, కాకపోతే షాడిజం చూపిస్తుంది, కక్షని అలా తీర్చుకుంటుంది. ఈరోజు ఈమె చేసిన మొదటి దొంగతనము సుమన్ గారి సిగరెట్స్ని దాచిపెట్టడం. ఈయన సిగరెట్స్ని దాచిపెట్టడం ఇది రెండవసారి. మొదటిసారి ఎందుకు దాచిపెట్టింది? ఆయన మేము తొమ్మిది మంది కాదు ఎనిమిది మందిమే అన్నప్పుడు ఆమెకి మనసులో రిజిస్టర్ అయింది ఆ మాట. మరి దానికి రివెంజ్ తీసుకోవాలి కదా, అందుకే సిగరెట్స్ దాచిపెట్టింది అప్పుడు. అంతేకాదు ఆయన్ని నామినేట్ కూడా చేసేసింది. ఇక అయిపోయింది అనుకున్నారు అంతా. కానీ మొన్న ఫ్యామిలీస్కి సంబంధించిన టాస్క్లో ఈమెకి అతడికి డీల్ కుదిరింది. కానీ ఎందుకో మళ్ళీ ఆమె డ్రాప్ అయిపోయింది. సుమన్ గారి కన్నా ముందుగా పరిగెట్టకుండా ఆమె ఆగిపోయింది. అది ఆమె స్ట్రాటజీనేమో అనుకున్నాము. కానీ ఇప్పుడు సిగరెట్లు దాచడం చూస్తుంటే అది ఆమె మనసులో పెట్టుకున్నట్టు అనిపిస్తుంది. ఆమె చేసిన రెండో దొంగతనము కాఫీ పౌడర్ దొంగిలించటం. ఈ దొంగతనం మాత్రం డైరెక్ట్గా కాకుండా ఇండైరెక్ట్గా ఫ్లోరా గారితో చేయించింది. ఇందుకు కారణం ఏంటంటే అంతకుముందు రోజు ఇమ్యూనిటీ టాస్క్లో ఈమె సంచాలక్గా ఉన్నప్పుడు తనుజ అనవసరంగా ఈమెతో ఆర్గ్యుమెంట్ పెట్టుకుంది, శ్రీజ ఆటను ఎందుకు ఆపేస్తున్నారు అని. అక్కడ నిజానికి తనుజాదే తప్పు, ఎందుకంటే Sreeja out of the game, ఆమె ఆడాల్సిన అవసరం లేదు. తనుజ సంచాలక్గా ఉన్నప్పుడు ఆమె పెట్టే రూల్స్ చూస్తుంటే అందరినీ డామినేట్ చేస్తున్నట్టుగా ఒక డిక్టేటర్ లాగా చెప్పేది. మరి అలాంటప్పుడు ఈమె సంజనా గారి విషయంలో ఇంటర్ఫియర్ అవ్వాల్సిన అవసరం లేదు. కానీ సంజనా గారి స్టైల్ ఏంటంటే ఆమె డైరెక్ట్గా ఎక్కువగా పోటీ పడి ఆర్గ్యుమెంట్ పెట్టుకొని గొడవ పడదు. అప్పుడు సింపుల్గా మాట్లాడి ఆ ఇష్యూని క్లోజ్ చేస్తుంది అనుకుంటామంతా, కానీ క్లోజ్ చేయదు. ఇలా దొంగతనాలు చేసి ప్రతీకారం తీర్చుకుంటుంది. అది విషయం. నిజానికి దివ్యా నిఖిత గారు సంజనా గారిని ఆకాశానికి ఎత్తేసి ఉంటే గనక ఆమెకు సంబంధించిన సామాన్లు దొంగిలించేదే కాదు. అందుకే మొదటి రోజే ఆమె మీద కక్షాపూరిత చర్యలు మొదలుపెట్టేసింది. ఇక అగ్ని పరీక్ష నుండి వచ్చిన ఆ నలుగురు కంటెస్టెంట్స్ కూడా మీకు ఎవరు పోటీ అనుకుంటున్నారు అంటే ఒక్కరు కూడా ఇమాన్యుయల్ పేరు తీసుకోరేంటి? అసలు నా దృష్టిలో అందరికన్నా గేమర్ ఇమాన్యుయల్. ఇమాన్యుయల్ ఆట చూస్తుంటే మనకి అరే అందరితో ఫ్రెండ్లీగా ఉంటాడు, ఎవరికి కష్టం వచ్చినా వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఓదారుస్తాడు, మోటివేషనల్ స్పీచ్ ఇచ్చి ధైర్యం నింపుతాడు అనుకుంటాం. సేఫ్ గేమ్ ఆడుతున్నాడేమో అని కూడా అనుకుంటాం. కానీ ఇది సేఫ్ గేమ్ కాదు. సేఫ్ గేమ్ అంటే ఏంటి? అందరితో బాగా ఉంటూ నామినేషన్స్ వచ్చినప్పుడు ఎవరు తనని నామినేట్ చేయకుండా చూసుకోవడం సేఫ్ గేమ్ కిందికి వస్తుంది. కానీ ఇతడు అందరితో బాగా ఉన్నట్టు ఉంటూనే వాళ్ళని దెబ్బ కొడుతున్నాడు. అది మనం చాలా కేర్ఫుల్గా గమనిస్తేనే అర్థమవుతుంది. దానికి కొన్ని నేను ఎగ్జాంపుల్స్ ఇస్తాను. హౌస్లో మొదటి రోజే ఇతడు సంజన గారు మంచి గేమర్ అన్న విషయాన్ని పసిగెట్టేశాడు. ఎందుకంటే ఎవరు ఎలా ఆడుతున్నారో పర్ఫెక్ట్ అనాలిసిస్ చేసేది ఇమాన్యుయల్ మాత్రమే. ఆమెకు ఇప్పుడే ఎదురెళ్ళడం తప్పు, అందుకని ఆమెతో ఫ్రెండ్షిప్ చేస్తున్నాడు. ఒక్కొక్కసారి సంజన గారి ద్వారా వేరే వాళ్ళని టార్గెట్ చేస్తున్నాడు. దానికి ఉదాహరణ ఈరోజు జరిగిన సంఘటన. మార్నింగ్ సాంగ్ అయిపోయిన తర్వాత బయట సోఫాలో ఇమాన్యుయల్ సంజన గారు కూర్చుంటారు. అప్పుడు ఇమాన్యుయల్ తీసిన మాట ఏంటంటే, నిన్నటి విషయం మర్చిపోయావా అమ్మా అని అడుగుతున్నాడు. నిన్నటి విషయం ఏంటంటే, తనూజ సంచాలకుగా ఉన్న సంజన గారితో ఆర్గ్యుమెంట్ పెట్టుకుంది, రూడ్గా మాట్లాడింది కదా, ఆ విషయాన్ని గుర్తు చేస్తున్నాడు. లేదు, ఇంకా రన్ అవుతూనే ఉంది, నేను ఒకటి చేశాను దానికి, అంటే కాఫీ దాచిపెట్టడం అన్నట్టు, ఆ విషయం ఇప్పుడు బయటపడుతుంది అని అనుకుంటున్నారు. చాలా లో వాయిస్తో ఆ జాక్ పెట్టి లేపకు అంటున్నాడు. అంటే తనూజాని సంజన గారు ఎక్కువగా టార్గెట్ చేస్తే మళ్ళీ తనూజ గారికి ఎక్కడ లేని సింపతి వస్తుంది. ఆ విషయాన్ని స్లోగా చిన్న వాయిస్తో చెప్తున్నాడు. తనూజ రాముకు సంబంధించిన గొడవలో కూడా తనూజ రాంగ్ అన్నట్టుగా అందరి ముందు చెబుతున్నాడు. మళ్ళీ ఆమె అలిగినప్పుడు మాత్రం ఒక ఫ్రెండ్ లాగా దగ్గరికి వెళ్ళి మాట్లాడుతున్నాడు. మొన్న శ్రీజ ఏడ్చినప్పుడు కూడా దగ్గరికి వెళ్ళి నీ వాయిసే నీ బలం, నువ్వు అలా ఆర్గ్యూ చేస్తేనే నిన్ను చూసి అందరూ భయపడతారు అని లేని అంటే తప్పు సలహాలు ఇస్తున్నాడు. అగ్ని పరీక్ష కంటెస్టెంట్స్ వచ్చి శ్రీజ ఆర్గ్యుమెంట్స్ చాలా ఇరిటేటింగ్గా ఉంటాయని, పవన్ కళ్యాణ్ ఏమీ ఆడట్లేదని చెప్పినప్పుడు ఇతను తన హౌస్ మేట్స్తో పక్కకు వెళ్ళి ఏం డిస్కస్ చేస్తున్నాడు? ఇదంతా డీకోడ్ చేస్తే మనం అనుకున్నదే కరెక్ట్గా బయట పోర్ట్రే అవుతోంది, బయట కూడా అదే జరుగుతోంది అంటున్నాడు. అంటే శ్రీజ చాలా చిరాకు తెప్పిస్తుంది ఆడియన్స్కి కూడా, పవన్ కళ్యాణ్ ఆట కూడా ఎవరికి నచ్చట్లేదు అన్న అభిప్రాయమే కదా. మరి నీకు నిజంగా అదే అభిప్రాయం ఉన్నప్పుడు శ్రీజ దగ్గరికి వెళ్ళి నువ్వు ఏం చెప్పాలి? నువ్వు చెప్పే పాయింట్స్ కరెక్ట్గా ఉన్నా కూడా చెప్పే పద్ధతి బాగాలేదు, అది మార్చుకుంటే నువ్వు నీ ఆటని ఇంకా మెరుగుపరుచుకున్నట్టు అవుతుంది అని చెప్పాలి కదా. అలా కాకుండా నువ్వు తగ్గకు, నువ్వు అలాగే ఉండాలి, అదే నీ బలం, అదే నీ స్ట్రెంగ్త్, ఇలాంటివి చెప్పడం వల్ల ఆ అమ్మాయి అలాగే తప్పుదారిలో వెళ్ళిపోతుంది కదా. నువ్వు సజెషన్ ఇవ్వకపోయినా పర్వాలేదు, కానీ తప్పుడు సజెషన్ ఇవ్వడం అంటే ఇది మోసంతో సమానం కాదా? అలాగే బొమ్మల టాస్క్లో కూడా రీతు యజమానుల టీంలోకి వెళ్ళొద్దు అన్నది ఇమాన్యుయల్ మనసులో ఉన్నది. కానీ పైకి మాత్రం మా టీంలో ఉన్న ఆడవాళ్ళలో ఎవరు వెళ్ళినా పర్వాలేదు అని పైకి చెప్తున్నాడు. రీతు ఎప్పుడైతే రాము బొమ్మల్ని తీసేసుకుందో ఒక్క బొమ్మ కూడా ఉంచకుండా తీసుకున్నావు అని అక్కడ మొదలుపెట్టాడు ఇమాన్యుయల్. అక్కడి నుండి మొదలైంది మొత్తం రచ్చ రచ్చ. అసలు రీతు రాము ఏమి డిస్కస్ చేసుకుంటే, ఏం గేమ్ ప్లాన్ వేసుకుంటే ఇమాన్యుయల్కి ఎందుకు? వాళ్ళ ఇష్టం, వాళ్ళ ఇష్టం ఉన్నట్టు మాట్లాడుకుంటారు, ఇష్టం ఉన్నట్టు ఆడుకుంటారు. ఫ్లోరా సంజన గారు, సుమన్ గారు ఈయనకి హెల్ప్ చేయగా లేనిది ఇతడు మొత్తం బొమ్మల్ని రీతుకిస్తే తప్పేంటి? ఎందుకు ఆయనకంత బాధ?
మళ్ళీ చివరికి వచ్చేసరికి పెద్ద త్యాగమూర్తిలాగా లేదు నేను వెళ్ళను, రాముని పంపించు అని అంటాడు. అక్కడ రాముని పంపించడం ఇష్టమే, కానీ రీతు వెళ్ళడం అస్సలు ఇష్టం లేదు ఇమాన్యుయల్కి. ఈరోజు సంజన గారు సుమన్ గారి సిగరెట్లను దాచిపెట్టడం చూసే ప్రేక్షకులకు కూడా ఎవ్వరికీ నచ్చట్లేదు. మరి అలాంటప్పుడు వద్దమ్మా నువ్వు నెగిటివ్ అయిపోతావు అని ఆమెకి సర్ది చెప్పి ఇప్పించవచ్చు కదా. ఆమె నెగిటివ్ అయితే ఈయనకేం పర్వాలేదు, ఎందుకంటే ఈయన ఒక గేమర్. తన సేఫ్ గేమ్తో అందరినీ నెగిటివ్ చేస్తూ తను గేమ్లో ముందుకు పోవడానికి చూస్తున్నాడు. ఈయన దృష్టిలో స్ట్రాంగ్ కంటెస్టెంట్స్ ఎవరు అంటే సంజన గారు, భరణి గారు, హరీష్ గారు. అందుకే వీళ్ళకి మరీ నెగిటివ్గా వెళ్ళడు ఎప్పటికీ. వీళ్ళ గురించి నెగిటివ్గా ఎక్కడా మాట్లాడడు కూడా. హరీష్ గారితో డైరెక్ట్గా ఎప్పుడు గొడవ పెట్టుకోడు. నిజంగా తనూజ ఇతని ఫ్రెండ్ అయితే గనక రాము విషయంలో ఆమె అలా మాట్లాడుతున్నప్పుడు పక్కకు తీసుకెళ్ళి ఆమెకి సర్ది చెప్పవలసి ఉండే. నువ్వు ఇలా ప్రవర్తిస్తే నెగిటివ్ అయిపోతావు, అలా చెయ్యకు అని మంచి సజెషన్స్ ఇస్తే అతడు నిజమైన ఫ్రెండ్ అవుతాడు. కానీ తనూజ చేస్తున్న ప్రతి చర్యని బయట కామెంటరీ లాగా ఇలా చేస్తుంది, అలా అంటుంది అని బయట వాళ్ళందరికీ చెప్తున్నాడు. అలా చెప్పడం వల్ల అర్థం ఏంటి? ప్రేక్షకులకి హింట్ ఇస్తున్నాడు తనుజ రాంగ్ చేస్తుంది అని. నా దృష్టిలో సైలెంట్ కిల్లర్ ఎవరు అంటే ఇమాన్యుయల్ మాత్రమే. ఇక దొంగతనాలు చేస్తూనే ప్రేక్షకులకి ఎంటర్టైన్మెంట్ ఇవ్వాలి అని సంజన గారు అనుకుంటే గనక ఇక ఆమె తొందరలో బయటికి రావాల్సి ఉంటుంది. ఇక దివ్యా నిఖిత గారు హౌస్లో ఒక ట్రయాంగిల్ లవ్ స్టోరీ నడుస్తోంది, అది అప్పుడప్పుడు స్క్వేర్గా కూడా మారుతుంది అని అన్నది కదా. తను అలా ఎందుకు అనాల్సి వచ్చిందో అన్న విషయం ఆమె కెమెరాలకి చెప్పింది. కానీ నా ఉద్దేశం ఏంటంటే ఇక్కడ అందరూ అన్నీ తెలిసే చేస్తున్నారు, అలా చేస్తేనే సర్వైవ్ అవుతామని చేస్తున్నారు. ఈమె కెమెరాలకు చెప్పినట్టు నలుగురు అలర్ట్ అయ్యారు, ఇక ముందు వాళ్ళ ఆట మారుతుంది అనడంలో ఏమీ నిజం లేదు. ఎందుకంటే వాళ్ళందరూ ముదురులు, ఏది కావాలో ప్రేక్షకులు అది చేస్తున్నామని అనుకుంటున్నారు, అదే కంటిన్యూ చేస్తారు. కానీ ఎందుకు మానేస్తారు, ఎందుకు జాగ్రత్త పడతారు? నా ఉద్దేశంలో వాళ్ళ గేమ్లో ఏ మార్పు ఉండదు, ఇంతకుముందు ఎలా ఉన్నారో అలాగే ఉంటారు. పవన్ కళ్యాణ్కి మాత్రం డైరెక్ట్గా హింట్స్ ఇచ్చారు, అసలు నువ్వేం ఆడుతున్నావు అని. కనీసం ఇప్పుడైనా రియలైజ్ అయ్యి ఆటను మార్చుకుంటాడా అంటే లేదు. అతడిలో అహంకారం, గర్వం కూడా చాలా ఎక్కువ. తనకు తానే చాలా తోపునని అనుకుంటున్నాడు. లాభం లేదు, ఇప్పటికే పరిస్థితి చేజారిపోయింది. ఈ వారం బయటికి రావడం తథ్యం. ఇక భరణి గారిని తోపు కంటెస్టెంట్ అన్నప్పుడల్లా ఒకరు చాలా ఆశ్చర్యపోతున్నారు. అదెవరో తెలుసా? భరణి గారే. ఎందుకంటే ఆయన దగ్గర పెద్ద స్ట్రాటజీలు ఏమీ లేవు, జస్ట్ అలా వెళ్ళిపోతున్నారు అంతే. ఆయన గాంభీరంగా ఉండడాన్ని చూసి, ఆయన పేషెన్స్ని చూసి చాలా గొప్ప గేమర్ అనుకుంటున్నారు. కానీ ఆయన వేసిన పెద్ద స్ట్రాటజీలు ఏమీ లేవు కూడా. ఇలా ఉంటే ముందు ముందు కష్టమే. సంజన గారు ట్రాక్ తప్పుతున్నారు.
హరీష్ గారి గురించి చెప్పాల్సిన అవసరమే లేదు. ఇక పాత కంటెస్టెంట్స్లో ఇమాన్యుయల్ మాత్రమే బాగా ఆడుతున్నాడు, స్ట్రాటజీలు వేస్తున్నాడు, గేమర్ అని అనిపిస్తుంది. ఇక దివ్య నిఖిత గారు ఇమాన్యుయల్ ఆటని ఎప్పుడు డీకోడ్ చేస్తుందో చూద్దాం మరి.